ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు పిల్లలు? బాగున్నారా? మంచిది. సో డైరెక్ట్గా నేను మీ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితి కాదు. నేను మీకు సమీపంగా ఉన్నప్పుడు, మీ దగ్గర మీ మధ్యలో ఉన్నప్పుడు చాలా విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. గుర్తున్నాయో అన్నీ? మర్చిపోయారా? అయినా ఇంకోసారి జ్ఞాపకం చేయడానికి ఈరోజు మీ ముందుకి ఇలా లైవ్లో మాట్లాడటానికి వచ్చాను. సో ఏంటి అని అంటే, బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో యేసు ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేస్తాను. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని పదమూడో వచనంలోను, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని పద్నాలుగో వచనంలోను రాయబడి ఉంది. మనం ఏమై ఉన్నాం? లోకానికి ఉప్పై ఉన్నాము. రెండవది లోకమునకు వెలుగై ఉన్నాము అని. ఉప్పు లేకుండా ఎవరు ఏం తినలేరు. రుచి ఉండాలి అంటే ఉప్పు ఉండాలి, అలాగే వెలుగు ఉండాలి. అంతా చీకటిలో ఉంటే అందరూ అసలు ఎవరైనా కోరుకునేది ఏంటి? వెలుగు కావాలి అని. సో మనము లోకములో ఉప్పు వలె వెలుగు వలె ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఈ బాల్యం చాలా అమూల్యమైంది. చైల్డ్హుడ్ అనే మెమరీస్ మరలా మరలా రావు. జీవితంలో ఒక దశకు వచ్చిన తర్వాత చిన్నప్పుడే బాగుంది అని చెప్పేసి అందరూ అనుకుంటా ఉంటారు. సో ఈరోజు నా చిన్నప్పుడు నేను ఎలా ఉన్నాను, ప్రభు నాకు ఎలా సహాయం చేశాడనే విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. సో ఇప్పుడు మీరు ఎలా ఉంటున్నారు ఇంట్లో? ప్రభువుని ఎరిగిన తర్వాత మీలో ఏమైనా మార్పు వచ్చిందా? కేవలం చర్చికి వస్తున్నారు కానీ ఆ కొద్దిసేపు సండే స్కూల్లో ఉన్నంతసేపు బాగుండి ఆ తర్వాత మరలి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఉంటున్నారా? ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోండి మీరు. నేనైతే నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు నేను చర్చికి ఫస్ట్ టైం వెళ్ళాను. నేను ఫస్ట్ మా ఫ్యామిలీ అందరూ కూడా హిందూ ఫ్యామిలీ, వాళ్ళు ఎవ్వరూ క్రైస్తవులు కాదు, వాళ్ళు ఎవ్వరికీ జీసస్ గురించి తెలియదు. నేను స్కూల్ చదువుతున్నప్పుడు సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మా స్కూల్ టీచరు, ఆయన పాస్టర్ గారు కూడా, ఆయన నన్ను చర్చికి ఇన్వైట్ చేశాడు. చర్చికి ఇన్వైట్ చేస్తే నేను రానన్నాను. అయితే అప్పట్లో ఇప్పుడు టెన్త్ ఎలా అయితే పబ్లిక్ కామన్ ఎగ్జామ్స్, అప్పట్లో సెవెంత్ క్లాస్ కూడా కామన్ ఎగ్జామ్స్ జరిగాయి. కాబట్టి ట్యూషన్కి వెళ్ళాలి, ఆయన మ్యాథ్స్ చెప్తారు. సో ట్యూషన్ కానీ వెళ్ళాను. ట్యూషన్ ఎక్కడ పెట్టేవాళ్ళు అంటే చర్చిలోనే, ఆయన కూడా ఇల్లు ఉండేది ఆయనకి, సో అక్కడే పెట్టేసేవాళ్ళు. అలా నేను చర్చికి వెళ్ళడం మొదలుపెట్టాను. ఎందుకు వెళ్ళాను? చదువుకోవడానికి వెళ్ళాను.
అక్కడికి వెళ్ళిన తర్వాత రోజు ఒక ట్యూషన్ ఒక టూ అవర్స్ అయిపోయిన తర్వాత రోజు ఒక స్టోరీ చెప్పేవాళ్ళు. స్టోరీలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ స్టోరీలన్నీ వింటూ చక్కగా ఇంట్రెస్ట్గా ఉండేవాడిని. ఆ తర్వాత సండే స్కూల్కి వస్తే ఇంకా ఎక్కువ స్టోరీలు చెప్తారు అని చెప్పారు. సో సండే స్కూల్కి వచ్చాను, అక్కడ స్టోరీలు చెప్పడం మొదలుపెట్టారు. ఇవన్నీ నాకు నచ్చిన ఈ స్టోరీలన్నీ. అందువల్ల ఈ స్టోరీలు వినడం కోసమే వచ్చేవాడిని. తర్వాత ఒకరోజు ఈ స్టోరీలు మీరు ఎక్కడి నుండి చెప్తున్నారు, నాకు ఆ స్టోరీ బుక్ కావాలని అడిగాను. అప్పుడు వాళ్ళు నాకు బైబిల్ ఇచ్చారు. అప్పుడు బైబిల్లో చాలా స్టోరీలు ఉన్నాయని చెప్పి అలా బైబిల్ని దాదాపుగా నేను ఒక సంవత్సరం కూడా కాదు, ఈ లోపు మొత్తం దాదాపు చదివేసేసాను. స్టోరీలన్నీ చదువుకుంటా వచ్చాను. అర్థం కాని ఏమన్నా ఉంటే అలా వాటిని దాటుకుంటా వెళ్ళిపోయి స్టోరీ రూపంగా అయితే మాత్రం బైబిల్ మొత్తం చదివేసేసాను. అలా దేవుని సన్నిధికి నేను రావడం మొదలుపెట్టాను. సండే స్కూల్కి వచ్చిన తర్వాత ఇంట్లో నా ప్రవర్తనలో మార్పు వచ్చింది. అంతకుముందు అబద్ధాలు ఆడేవాడిని. సండే స్కూల్కి వచ్చిన తర్వాత అవి మానేసేసాను. తర్వాత అంతకుముందు ఇంట్లో దొంగతనాలు చేసేవాడిని. మా ఇంట్లో ఎక్కడన్నా డబ్బులు చిల్లర ఆడ పెట్టుంటే సైలెంట్గా తీసేసుకునేవాడిని. ఎవరికి తెలియదు, ఎవరు చూడట్లేదు కదా అనుకునేవాడిని. ఎవరు తీశారని అడిగితే నేను కాదని చెప్పేవాడిని. నేను కాకుండా ఇంట్లో మేము నలుగురు ఉండేవాళ్ళం, మా అక్క, మా ఇద్దరు తమ్ముళ్ళు, నేను కాకుండా. సో ఎవరో ఒకళ్ళు తీశారేమో అని అనుకునేవాళ్ళు. సో ఇలా పైకి తెలియకుండా ఇంట్లో అన్ని చిన్న చిన్న తప్పులు, అబద్ధాలు ఆడటం, బూతులు మాట్లాడటం, గ్రౌండ్కి వెళ్ళి ఆడినప్పుడు బూతులు మాట్లాడటం, లేకపోతే ఇంట్లో దొంగతనాలు, తర్వాత బంధువుల దగ్గర గర్వంగా ఉండడం, ఎవరిని పట్టించుకోకుండా ఉండడం, స్నేహితులతో కలిసి ఇష్టం వచ్చినట్టుగా అటు ఇటు తిరగడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే దేవుని వాక్యము చదవడం మొదలుపెట్టానో, సండే స్కూల్కి రావడం మొదలుపెట్టానో, ఆదివారం ఆరాధనలో వాక్యం వినటం మొదలుపెట్టానో, ఇవన్నీ మార్చేసుకున్నాను. మాకు ఇంటి దగ్గర వాటర్ తీసుకురావాలి. ఇప్పట్లో అలాగే ఇంటి ముందుకు నీళ్ళు వచ్చేవి కాదు. కొంచెం దూరంలో బోరింగ్ పంపు ఉండే, చేతి పంపు. వెళ్ళి అక్కడికి వెళ్ళి కొట్టుకుని రావాలి, బిందెలతో మోసుకోవాలి. అంతకుముందు నీళ్ళు తెమ్మంటే తెచ్చేవాడిని కాదు, సనుగుతా గొనుగుతా ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే ప్రేయర్కి వెళ్ళిన తర్వాత కాదు కదా, నా బాధ్యత కదా, చేయాలి కదా అని చెప్పి అలా విధేయత కలిగి ఉండడం అనేది మా తల్లిదండ్రులు కూడా గమనించి, ఎప్పుడన్నా నేను వెళ్ళకపోతే, రే నువ్వు ట్యూషన్కి వెళ్ళట్లేదు, నువ్వు మాట వింటలేదు, నువ్వు వెళ్ళాల్సిందే అని చెప్పి తీసుకెళ్ళి నన్ను అక్కడ వదిలిపెట్టేవాళ్ళు నేను వెళ్ళకపోతే. సో చర్చికి వెళ్ళడం అనేది నాకు ఇంకా డైలీ లైఫ్లో ఒక భాగం అయిపోయింది. రోజు స్కూల్ నుంచి రావడం, స్నానం చేసి అన్నం తిని స్నానం చేసి ఇక చర్చికి వెళ్ళిపోవడం. ఇంకా అక్కడే పడుకునేవాడిని, అక్కడే చదువుకునేవాడిని, హోంవర్క్ అక్కడే, అన్నీ అక్కడే. తర్వాత మరలా ఉదయం స్కూల్ టైంకి వచ్చి రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి మరలా స్కూల్కి వెళ్ళిపోవడం, మరలా ఇంటికి రావడం, సాయంత్రం మరలా రెడీ అయ్యి చర్చికి వెళ్ళటం. ఇదే లైఫ్ అంతా కూడా జరిగిపోయింది. సో చూడండి, దేవుని సన్నిధిలో ఉండడం వల్ల, ఆయన మందిరంలో పెరగడం వల్ల లోకంలో ఉన్న పాపాలన్నిటికీ దూరంగా ఉండడానికి దేవుడు ఎంతో సహాయం చేశాడు. మా ఇంట్లో కూడా టీవీ ఉండేది. టీవీలో సినిమాలు వస్తూ ఉండేవి, సీరియల్స్ వస్తూ ఉండేవి, అన్నీ వస్తూ ఉండేవి అప్పట్లో కూడా. కానీ నాకు వీటన్నిటికీ టైం ఉండేది కాదు, వాటి వైపు ఉండేవాడిని కాదు. నాకు అవన్నీ వద్దనుకొని చక్కగా చర్చిలో ఉండేటువంటి వాడిని. అలా దేవుని సన్నిధిలో ఉండటం తర్వాత టెన్త్ క్లాస్ వరకు నేను బాగా చదివేవాడిని, క్లాస్ ఫస్ట్ బాగా చదివేవాడిని. సెవెంత్ క్లాస్లో కానీ చిన్నప్పటి నుండి బాగా చదివేవాడిని. అయితే హై స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను స్కూల్ మారిపోయాను హై స్కూల్కి ఎయిత్ నుండి. అక్కడ పెద్ద పట్టించుకునే టీచర్ లేకపోవటం కానీ, అప్పట్లో గవర్నమెంట్ స్కూల్ అసలు పట్టించుకునే వాళ్ళు కాదు. అలా ఉండటమే కానీ చిన్నగా ఆటల వైపు వెళ్ళిపోయాను. ఫ్రెండ్స్తో కలిసి ఆడుకోవటం అలా అలా అయిపోయి టెన్త్ క్లాస్ టైంకి సబ్జెక్టులు మ్యాథ్స్ సైన్స్ రెండు ఫెయిల్ అయిపోయాను. బాగా చదివేవాడిని కూడా. ఇప్పుడు మా ఇంట్లో మరి ఇంకా మార్చిలో ఫెయిల్ అయితే మీకులాగా వెంటనే వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉండేవి కాదు, మరలా సెప్టెంబర్లో ఉండేవి. సర్లే ఈ టైంలో ఏం చేస్తామని చెప్పి నన్ను ఇంటి దగ్గర ఏం చేశారంటే ఏదో పనికి పంపించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరు పంపించారు, అక్కడ పని చేయమని. అక్కడికి వెళ్తే మా మామయ్య బయలుదేరి మేస్త్రి. ఇక ఆ టాపీ పనికి నేను కూడా వెళ్ళాను. రోజు కొన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి, నడిచి వెళ్ళి నడిచి రావడం. అక్కడికి వెళ్తే అసలు సిమెంట్ పని చేయడం మనకేం అలవాటు లేని పని, ఇంకెలా ఉన్నా అలా చేసుకుంటా వచ్చి చాలా ఇబ్బందికరంగా అనిపించేది. సో చివరికి ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నేను బాగా చదువుకుంటాను, నాకు సహాయం చేయి, ఈ వర్క్ నేనేం చేయలేను అని చెప్పి ప్రార్థన చేసుకునే తర్వాత ఇక సెప్టెంబర్కి కూడా ఫీజు కట్టలే నేను. నెక్స్ట్ మార్చ్కి మరలా ఫీజు కట్టేసుకొని మరలా ఒక్కడనే నేను ఇంట్లో కూర్చొని చదువుకొని ప్రార్థన చేసుకోవడం వల్ల అలా టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను. ఇంక ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత చక్కగా ఇక బాగా బైబిల్ చదువుకోవడం, ఈ అనవసరమైన అన్నీ పెట్టుకోకుండా చక్కగా ప్రార్థన చేసుకోవడం, బైబిల్ చదువుకోవడం, నా చదువేదో నేను చదువుకోవడం. ఇంటర్మీడియట్లో మా క్లాస్లో నేనే ఫస్ట్ వచ్చాను. ఇక నా స్టడీస్లో ఎక్కడా ఓటమి లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం చదివినా సరే క్లాస్లో ర్యాంక్ నేనే సంపాదించే పరిస్థితి. ఎందుకు చెప్తున్నానంటే మనం దేవునికి ప్రాధాన్యత ఇచ్చి లోకంలో ఉన్న వేస్ట్ వైపు పోకుండా ఉంటే మనం సక్సెస్ అవుతాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం ఉప్పులాగా వెలుగులాగా మారిపోతాం. ఇది విషయం. కాబట్టి మరి మీరు ఎలా ఉంటున్నారు? చర్చికి వస్తున్నారు, బాగానే ఉంది. మీరు స్కూల్లో ఎలా ఉంటున్నారు? ఇంట్లో ఎలా ఉంటున్నారు? దొంగతనాలు మానేశారా? అబద్ధాలు మానేశారా? బూతులు మానేశారా? లేదు చర్చికి వస్తూనే ఆదివారం సండే స్కూల్లో ఉన్నంతసేపు ఫైన్ ఇలా ఉంటూ మరలా స్కూల్లో ఇంటికి వెళ్ళగానే మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఉంటున్నారా?
అలా ఉండకూడదు, అది దేవునికి నచ్చదు. దాన్ని నామకార్థ భక్తి అంటారు. అంటే పేరుకు ప్రార్థనకు రావటం కానీ మార్పు లేనటువంటి పిల్లల్లాగా, చెడ్డ పిల్లల్లాగా అలా ఉండకూడదు. మనం మన తల్లిదండ్రులు గౌరవించాలి, వాళ్ళు చెప్పిన పనులు చేయాలి. ఏడుస్తారు కొంతమంది, ఏదన్నా పని చేయమంటే ఆ నేనే పని చేయాలా అని ఏడవటం. తర్వాత ఇంట్లో ఇద్దరుంటే కొట్టుకుంటా ఉంటారు. కయీను ఏబేలు స్టోరీ మీకు తెలుసు కదా. ఏం చేశాడు కయీను? సొంత తమ్ముణ్ణి కొట్టి చంపేశాడు. ఇంట్లో కొట్టుకుంటున్నారా? ఆడపిల్లల్ని ఇంట్లో వాళ్ళని కొట్టడం, ఇద్దరు మగపిల్లలు ఉంటే కొట్టుకోవడం, ఇద్దరు ఆడపిల్లలు కొట్టుకోవడం, అలగడం, ఏడవడం, ఇవన్నీ జరుగుతున్నాయా మీ ఇంట్లో కూడా? నువ్వు దేవుని సంబంధిగా లేవు అని అర్థం. దయ్యము నిన్ను ఆడుకుంటున్నాడని అర్థం. అన్నిటి నుంచి బయటికి రావాలి. టైం దొరికితే ఏం చేస్తున్నారు? మొబైల్ ఫోన్ పట్టుకోవడం, లేదా టీవీలో ఆ బొమ్మలు గంటల గంటలు చూడటం, ఇవన్నీ నీ జీవితాన్ని పాడు చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఫోన్లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, వాట్సాప్ చాటింగ్లు, ఫ్రెండ్స్ అని గంటల గంటల ఫోన్లు మాట్లాడటం, ఇవన్నీ చేస్తే నీ పని అయిపోద్ది. సైతాను నిన్ను కౌగులించుకుంటాడు, నువ్వు వాడి దారిలోకి వెళ్ళిపోతావు. అలా ఉండకూడదు. మీకు అవసరం అవన్నీ అవసరమా? ఈరోజు చాలామంది వీటిని మిస్యూజ్ చేసుకొని చాలామంది జీవితాలు పాడవుతున్నాయి. ఎవరైతే వాటికి దూరంగా ఉంటారో, ఎవరైతే బైబిల్కి దగ్గరగా ఉంటారో వాళ్ళ జీవితాలు బాగుంటాయి. ఏసైకి దగ్గరగా ఉండాలి. టైం దొరికితే ఇంట్లో పని చేయండి, పేరెంట్స్కి సపోర్ట్ చేయండి, చదువుకోండి, బైబిల్ స్టడీ చేయండి, ప్రేయర్ చేసుకోండి. ఇవన్నీ కాకపోతే చర్చికి వచ్చి చర్చిలో ప్రార్థన చేసుకోండి. మగపిల్లలు చక్కగా చర్చిలో పడుకోవచ్చు, అసలు చర్చిలో ఉండొచ్చు. అవన్నీ చేస్తే దేవుని సన్నిధిలో మనం ఎదుగుతాం. సమూయేలు చర్చిలోనే ఉండేవాడు, వాళ్ళమ్మ చర్చిలో అప్పగిచ్చేసింది. చర్చిలో ఉండటం వల్ల దేవుని స్వరం విన్నాడు. ఎంత గొప్ప భాగ్యం దొరికింది సమూయేలుకి. మరి మీరు ఏమంటున్నారు? లెగిస్తే ఫోను, ఫోన్ లేకుండా ఉండలేకపోతున్నారు కొంతమంది. జాగ్రత్త, నువ్వు ఫోన్లు పట్టుకొని కూర్చున్నావంటే నీ పని అయిపోయినట్టే, ఇంక అంతే, మొత్తం నాశనం అయిపోద్ది లైఫ్. బొమ్మలు ఏదో కొద్దిసేపు చూస్తారు, ఎవరు ఏమన్నారు బొమ్మలు చూస్తే తప్పేంది అని అంటారా? చూడొచ్చు, కొద్దిసేపు చూడండి, తప్పులేదు. ఇక పొద్దుగులు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉండాలా టీవీ? నువ్వు తెలియకుండానే నీ మైండ్ వాటికి బానిసగా మారిపోతుంది. అనవసరమైన వాటి వైపు చూడొద్దు. ప్రభు దావీదు ప్రార్థన చేస్తాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను తిప్పివేయము అని. మరి నీ కళ్ళు తిప్పుకుంటున్నావా చూడకుండా? ఏ వస్తాయి చూసుకుంటూ కూర్చున్నావు, సినిమాలు చూసుకుంటా, టీవీలు చూసుకుంటా, పిచ్చి బొమ్మలు చూసుకుంటా, గంటలు గంటలు అనవసరమైన ఫేస్బుక్లో కొంతమంది పిల్లలు తెలివిగా ఏదో దొంగ పేర్లతో అకౌంట్లు క్రియేట్ చేసుకుంటున్నారు. పెట్టుకొని ఫోటోలు, సెల్ఫీలు, ఇవన్నీ అవసరమా? ఆలోచన చేయండి పిల్లలు. ఇవన్నీ వేస్ట్, పిల్లలకైనా వేస్ట్, పెద్దలకైనా వేస్ట్ అలాంటివన్నీ.
కాబట్టి అలాంటి వాటికి దూరంగా ప్రభువుకి ప్రభు సన్నిధికి దగ్గరగా ఉండాలి. చేసిన పాపాలన్నీ ఒప్పుకోవాలి. నేనైతే అవన్నీ ఒప్పేసుకున్నాను. తర్వాత అవన్నీ ఇంట్లో పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాను. అలాగే నేను ఎవరినైనా బాధ పెడితే వాళ్ళకి సారీ చెప్పాను. ఈ దొంగతనం చేసిన విషయాన్ని ఒప్పుకున్నాను. బూతులు తిట్టిన వాళ్ళకి సారీ చెప్పాను. ఇంకా చాలా చాలా మోసం చేసి డబ్బులు కట్టకుండా టిఫిన్ చేసి డబ్బులు కట్టకుండా వెళ్ళిపోయాను ఓ చోట చాలా రోజులు. ఆ షాప్ ఆయన దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాను, ఒప్పేసుకున్నాను. ఇలా ఒప్పుకోవాలి. మీ అందరూ తెలుసుగా, సామెతల గ్రంథంలో ఉంది కదా ఇరవై ఎనిమిదిలో ఏమన్నాడు? అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనంలో ఉంది కదా, తెలుసు కదా. దాచిపెడుతున్నామా? దాచిపెడితే ఎవరు వర్ధిల్లడు, బాగుపడ్డు. కాబట్టి పైకో రకంగా లోపలికో రకంగా ఉండొద్దు. ఇంట్లో తల్లిదండ్రులు బాధ పెట్టేవారుగా ఉండొద్దు. అన్నదమ్ములు అక్క చెల్లెలు గొడవలు పడొద్దు, అబద్ధాలు ఆడొద్దు, బూతులు వద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. చక్కగా చదువుకోండి, బైబిల్ చదువుకోండి, ప్రార్థన చేసుకోండి, తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి, చర్చికి రండి. స్కూల్లో కూడా మీరు జాగ్రత్త, చెడు స్నేహాల వైపు వెళ్ళకూడదు. చెడు నేర్పించే వాళ్ళకి మీరు దూరంగా ఉండాలి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది అని బైబిల్ చెప్తుంది. అంటే ఈ బ్యాడ్ ఫ్రెండ్షిప్ మిమ్మల్ని పాడు చేస్తుంది. వాడు అవన్నీ అరే అది కాదు అది ఇది అని ఏవేవో చెప్తాడు. అవన్నీ మనం వినకూడదు. వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అవన్నీ వినకుండా వాటికి దూరంగా ఉంటే అప్పుడు మనం ఆశీర్వదించు. అలా కాకుండా ఇదిగో మాకు ఈ వాచి ఉంది చూసావా అని అంటే ఇంటికి వచ్చి నాకు స్మార్ట్ వాచ్ లేదని ఏడవడం, వాడు ఫోన్ తెచ్చుకున్నాడు నాకు ఫోన్ కావాలి, వాడు పెద్ద సైకిల్ కొన్నాడు నాకు అది కావాలి, వాడు బైక్ నడుపుతున్నాడు నేను కూడా బైక్ నడపాలి, ఇలాంటివి పెట్టుకోవద్దు. వాళ్ళ పరిస్థితులు వేరు, మన పరిస్థితులు వేరు. విధేయత కలిగిన మంచి పిల్లలాగా ఉండాలి. మీ ఇంట్లో మీ పనులు మీరు చేసుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. చివరిగా చెప్తున్నా, మీ ఇంట్లో మీ పనులు మీరు చేసుకోండి. మీరు స్నానం చేయగలరు కదా, మీరు స్నానం మీరు చేయండి. తినడానికి చేతులు ఉన్నాయి కదా, తినగలరు కదా. అన్ని అమ్మే పెడితే తినాలి, ఆనే పెడితే తినాలి, ఇట్లాంటి పిచ్చి అన్నీ మానేసేయండి. అమ్మకు పనులు ఉంటాయి, నాన్నకు పనులు ఉంటాయి, వాళ్ళ పనుల వాళ్ళు ఉంటారు. మనం పెట్టుకొని తినటం తప్పేం కాదు. పెట్టిస్తే తినండి, వాళ్ళు పెట్టివ్వలేని బిజీలో ఉంటే మీరు పెట్టుకొని తినండి, తప్పేం కాదు. తిన్న తర్వాత మీ ప్లేట్లు మీరే కడగండి. ఇది మంచి పిల్లల లక్షణం. ఒకరోజు కాదు ఇది, ఎప్పుడు కూడా మీ ప్లేట్లు మీరే శుభ్రంగా కడిగి ఆడబెట్టండి. ఇంట్లో అమ్మకి హెల్ప్ చేయండి, అన్ని పనుల్లో, బట్టలు ఉతకడంలో హెల్ప్ చేయండి, వాటర్ ఏ ఏ విషయంలోనైనా ఇంట్లో పనుల విషయంలో మీరు మీ పిల్లలకి, మీరు మీ తల్లిదండ్రులకి హెల్ప్ఫుల్గా ఉండాలి. అవును ఉంటున్నారా? అమ్మా ఈ పని చేయమ్మా అంటే కీర్తి చేస్తున్నావా?
స్నేహ నువ్వు చేస్తున్నావా? సాత్వికు పని చేస్తే అడ్డు పెడితే ఇది ఇటు తిరుగుతున్నావా? గ్లోరీ ఏడుస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. పనులు చేసేవి బాగానే చేస్తూనే ఉంటుంది. టెన్త్ క్లాస్ కాబట్టి జాయ్ అసలు పైసా పని చేయడు. ఇట్లాంటివన్నీ ఉండకూడదు. అందరూ అసలు ఏం పని చేయాలి నేను అని అడగండి. మీకు చేయగలిగిన పని రోజు మీరు చేసే పనులు మీరు చేయాలి. లెగవగానే మీకు సంబంధించిన ఆ దుప్పట్లు బెడ్షీట్లు ఉంటాయి, మీరే మడతేయాలి. ఉదయాన్నే లెగవాలి, ఉదయాన్నే లేచి ప్రేయర్ చేసుకోవాలి, బైబిల్ చదవాలి ఓ చాప్టరు, తర్వాత మీ పనులు మొదలు పెట్టుకోవాలి. అసలు లెగుస్తున్నారా, బైబిల్ చదువుతున్నారా ఉదయాన్నే? కాబట్టి ఈ విషయాలన్నిటి మీద మీరు ఒక అవగాహన కలిగి ఉండి మీ జీవితంలో మార్పు రావాలని కోరుతున్నాను. ఎవరైతే ఇప్పుడు నేను చెప్పినట్లుగా విని వాటన్నిటిని పాటిస్తారో దేవుడు మీ జీవితాలని ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదకరంగా మీరు ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇవన్నీ చేయాలి. అలా కాదులే అని విని విననట్టుగా పట్టి పట్టనట్టుగా ఉంటే మీ జీవితాలు పాడైపోతాయి. మీరు వెలుగులాగా ఉండాలి, మీరు ఉప్పులాగా ఉండాలి అంటే మీ లైఫ్లో మార్పు రావాలి. బైబిల్ చదవండి, ప్రార్థన చేసుకోండి, తల్లిదండ్రుల మాట వినండి, లోకంలో ఉన్న వ్యర్థమైన వాటికి దూరంగా ఉండండి. అప్పుడు యేసయ్య మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరి చేసిన తప్పులన్నీ ఒప్పుకోండి. ఇంట్లో వాళ్ళకి చేసిన దగ్గర తప్పు చేస్తే వెళ్ళి వాళ్ళకి సారీ చెప్పండి. ఎవరైతే వాళ్ళకి సారీ చెప్పేసేయండి. పద్ధతి మార్చుకోండి. యేసయ్య దగ్గరికి వెళ్ళి ప్రభువా నన్ను క్షమించి నాకు నూతన హృదయాన్ని ఇవ్వండి, నన్ను మార్చమని ప్రార్థన చేస్తే ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేయండి. అందరూ కళ్ళు మూసుకొని ప్రభుతో చెప్పండి. అందరు కళ్ళు మూసుకోనండి, ప్రభుతో చెప్పండి, అవునయ్యా ప్రభువా, మేము చేసిన తప్పులను బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా. మేము ఉదయం సరిగా లేగవటం లేదు ప్రభువా, మమ్మల్ని క్షమించండి. మేము లేచి ఏ పని కూడా చేయడం లేదు, ఇంట్లో అమ్మా నాన్నకి మేము ఉపయోగకరంగా ఉండడం లేదు, మమ్మల్ని క్షమించండి ప్రభువా. అలాగే ప్రభువా మా తండ్రి అబద్ధాలు, బూతు మాటలు, దొంగతనాలు, చెడు స్నేహము, అయ్యో ఫోను వాడటం, టీవీలు అతుక్కోపోవటం, ఓ ఇలాంటి చాలా చెడు పనులు ఉన్నాయి ప్రభువా. వాటన్నిటిని క్షమించండి. ఇక మీదట అవన్నీ చెయ్యం ప్రభువా. నీ గొప్ప సహాయాన్ని మాకు దయచేయండి. ఇదిగో ఇప్పటి వరకు మేము చేసిన పాపాలన్నిటి నిమిత్తమై క్షమించమని అడుగుతున్నాము. నీ పరిశుద్ధ రక్తంలో కడగండి, శుద్ధీకరించండి, క్షమించండి ప్రభువా. నీ పరిశుద్ధాత్మతో నింపండి. నీ విన్న నీ వాక్య ప్రకారం జీవించడానికి కృప చూపించండి ప్రభువా. ఇదిగో ఎవరైతే వాక్యం విని వారి ప్రవర్తన మార్చుకోవాలని ప్రార్థన చేస్తున్నారో వారందరినీ ఆశీర్వదించి కృప చూపించండి. పిల్లలందరూ బాగా చదువుకోవాలి, మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలి. ప్రతి బిడ్డను దీవించండి. బైబిల్ బాగా చదవాలి, ప్రార్థన చేయాలి. నీ స్వరం విని అనుభవంలోనికి నడిపించి మహిమగంత ప్రభావాలు పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పిల్లలు అందరికీ వందనాలు. బాగా చదువుకోండి, బాగా ప్రార్థన చేసుకోండి. మరలా కలుద్దాం, ఓకేనా? అందరికీ వందనాలు.